Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోలో మనము రామాయణమునకు సంబంధించి సుందరకాండలో గల కొన్ని ముఖ్యమైనటువంటి పాత్రలతో పాటు కొన్ని ముఖ్యమైనటువంటి ప్రదేశాల గురించి తెలుసుకుందాం. అందులో భాగంగా మొట్టమొదట మనము పాత్రలను గమనించినట్లయితే మొదటి మొదటి క్యారెక్టర్ ఏంటిది మనకు హనుమంతుడు. సో హనుమంతుడు అనగానే మనకు గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే సో మహాశక్తి గల వానరుడు, అదేవిధంగా గొప్ప రామ భక్తుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇతను ఓకే వాయుదేవుని అనుగ్రహంతో కేసరి అదేవిధంగా అంజలి దేవికి జన్మిస్తాడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఎవరు మనకు? సో మైనాక పర్వతం చాలా చాలా ఇంపార్టెంట్. సో మైనాక పర్వతం అనేది సో సముద్ర లంకనలో సముద్ర లంఘనలో అంటే సముద్రాన్ని దాటేటప్పుడు హనుమంతునికి ఎదురైనటువంటి పర్వతమే ఈ మైనాక పర్వతం అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే సముద్ర లంకన లంకనలో హనుమంతుడికి ఎదురైనటువంటి పర్వతం పేరేంటంటే ఈ మైనాక పర్వతం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఓకే సురస సురస సర్పం. సో సురస సర్పం అనేది సముద్ర లంఘనలో సో సముద్ర లంఘనలో హనుమంతునికి ఎదురైనటువంటి నాగమాత చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సముద్రాన్ని దాటుతున్నప్పుడు హనుమంతునికి ఎదురైనటువంటి నాగమాత ఏంటంటే సో ఓకే సురస సర్పంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి సింహక. సో సింహక అనేది ఏంటిది? సింహక అనేది ఒక రాక్షసి అని గుర్తుపెట్టుకోవాలి. అంటే సముద్ర లంఘనలో హనుమంతుని హనుమంతుని చేత సంహరించబడినటువంటి రాక్షసి ఏంటంటే ఈ సింహక మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి లంకిని. సో లంకిని ఎవరు మనకు? లంకా నగర దేవి. సో ఈమె లంకా నగరానికి ఒక దేవి అని గుర్తుపెట్టుకోవాలి. ఈమె లంకా నగరానికి సంబంధించినటువంటి ద్వార పాలకురాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఎవరంటే మండోదరి. సో మండోదరి ఎవరు మనకు? ఈ మండోదరి అంటే రావణుడి యొక్క మొదటి భార్యగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ధాన్యమాలిక. సో ధాన్యమాలిక ఎవరంటే రావణుడి యొక్క రెండవ భార్యగా గుర్తుపెట్టుకోవాలి. అంటే రావణుడికి ఎంతమంది భార్యలు? ఇద్దరు భార్యలను గుర్తుపెట్టుకోవాలి. అందులో మొదటి భార్య అంటే మనకు మండోదరిగా గుర్తుపెట్టుకోవాలి. రెండవ భార్య వచ్చేసరికి ధాన్యమాలికగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ విభూషణుడు. సో విభూషణుడు ఎవరు? ఈ విభూషణుడు సో రావణి యొక్క సోదరుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విభూషణుడికి ఒక కుమార్తె ఉంది, ఆమె పేరే మనకు త్రిజట. చాలా చాలా ఇంపార్టెంట్. త్రిజట ఎవరి యొక్క కుమార్తె అంటే విభూషణుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విభూషణుడు ఎవరంటే రావణుని యొక్క సోదరుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనము జంబూమాలిని చాలా చాలా ఇంపార్టెంట్. జంబూమాలిని అనేది రావణుని రావణుని సైన్యంలో మహాబలశాలైనటువంటి ఒక రాక్షసుడిగా మనం గుర్తుపెట్టుకో ఎవరు? జంబూమాలిని అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రవాస్తుడు. సో ప్రవాస్తుడు అంటే ఎవరంటే సముద్ర లంఘన లంఘనలో సో హనుమంతుని చేత సంహరించబడినటువంటి మరొక రాక్షసే వచ్చేసరికి ఎవరంటే ప్రవాస్తుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి విరూపాక్షుడు, అదేవిధంగా యూపాక్షుడు, ఓకే దుర్ధరుడు, సో ప్రకాశుడు, అదేవిధంగా భాస్కరుడు, వీరందరూ కూడా రావణ సైన్యంలో సేన నాయకులుగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరెవరండి? విరూపాక్షుడు, నెక్స్ట్ వచ్చేసరికి యూపాక్షుడు, అదేవిధంగా దుర్ధరుడు, అదేవిధంగా ప్రకాశుడు, అదేవిధంగా భాస్కరుడు, వీరందరి వీరందరూ కూడా రావణుడి సైన్యంలో సేనా నాయకులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే అక్షకుమారుడు. అక్షకుమారుడు అదేవిధంగా మనకు ఇంద్రజిత్తు, వీళ్ళిద్దరూ కూడా రావణుడు అదేవిధంగా మండోదరి యొక్క పుత్రుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ అక్షకుమారుడు అదేవిధంగా ఇంద్ర ఇంద్రజిత్తుడు రావణుడికి అదేవిధంగా మండోదరికి జన్మించినటువంటి కుమారులుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనకు దుదీముఖుడు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దుదీముఖుడు. సో ఈ దుది దుదీముఖుడు ఎవరే అంటే మధువనంలో పాలిస్తున్నటువంటి సో వృద్ధుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. మధువనంను పరిపాలిస్తున్నటువంటి వృద్ధుడు ఎవరై అంటే మనకు దుదీముఖుడుగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు సుందరాకాండలో వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాత్రలుగా మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఈ సుందరాకాండలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ప్రదేశాలను గమనించినట్లయితే మొదటి ప్రదేశం ఏంటిది మనకు త్రికూటగిరి. సో త్రికూటగిరి అనేది లంక. సో లంకలో హనుమంతుడు వాలినటువంటి పర్వతం, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే లంకలో హనుమంతుడు వాలినటువంటి పర్వతం ఏంటంటే త్రికూటగిరిగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి అశోక వనం, చాలా చాలా ఇంపార్టెంట్. అశోక వనము లంకలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వనంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి సింసాప, ఓకే సిమ్స్ ఓకే సింసూప వృక్షము, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సింసూప వృక్షము ఎక్కడ ఉందంటే అశోకవనంలో ఉంది. ఈ చెట్టుపై నుంచే సీ సీతాదేవిని ఎవరు గమనించారంటే హనుమంతుడు గమనించాడు. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే సో అశోకవనంలో హనుమంతుడు ఏ చెట్టుపై నుంచి సీతాదేవిని గమనించాడు అంటే సింసూప వృక్షంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి అరిష్టము, చాలా చాలా ఇంపార్టెంట్. అరిష్టము అంటే లంక నుండి తిరుగు ప్రయాణానికి హనుమంతుడు ఎక్కిన పర్వతం. లంక నుండి తిరుగు ప్రయాణం తిరుగు ప్రయాణానికి ప్రయాణ ప్రయాణానికి హనుమంతుడు ఎక్కినటువంటి పర్వతం మనకు అరిష్టంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మైనాక పర్వతం అంటే ఏంటిది గతంలో చెప్పుకున్నాం. మైనాక పర్వతం అంటే అంటే తిరుగు ప్రయాణంలో హనుమంతునికి ఎదురైనటువంటి పర్వతంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మధువనం చాలా చాలా ఇంపార్టెంట్. మధువనం ఏంటంటే కిష్కిందలో దుదీముఖుడు అనే వానరుడు, వృద్ధ వానరుడు అంటే ముసలి వానరుడు పరిపాలిస్తున్నటువంటి వనంగా ఏంటంటే వనం ఏంటంటే సో మధువనంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి దుదీముఖుడు ఎవరు? కిష్కిందలో మధువనాన్ని పాలిస్తున్నటువంటి వృద్ధ వానరుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే సో ప్రస్రవర్ణగిరి, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రస్రవర్ణగిరి దీన్ని మనం ఏమంటామంటే మాల్యవంతగిరి అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే సో పస్ ఓకే పస్రవర్ణగిరి లేదా సో మాల్యవంతగిరి ఏంటంటే లంక నుంచి తిరిగి వచ్చినటువంటి హనుమంతుడు, రాముడు అదేవిధంగా సుగ్రీవుడితో పాటు ఇతరులు కలిసినటువంటి ఇతరులు కలిసినటువంటి పర్వతమే ఈ ఓకే మాల్యవంతగిరి లేదా సో ప్రస్రవర్ణగిరిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు ఇవి మనకు సుందరకాండలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రదేశాలు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి పాత్రలు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Thank you.